ఏ టైంలో ఎట్లాంటి ఇంజెక్షన్స్ ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఆపరేషన్స్ చేయాలి తనకు బాగా తెలుసు కాబట్టి అదే చేయాలని కోరుకుందాం.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi.
Mato Petu Koku.
సరిపోదా శనివారంలో ప్యాట్ కమిన్స్ వచ్చి మాతో పెట్టుకోకు అన్నాడంటే ఏం జరగబోతుందో చూద్దాం. మరి మైటీ మనిందర్ ఇంతకుముందు బెంగాల్ వారియర్స్ టాస్ గెలిచి ఫస్ట్ రైడ్ మేమే చేస్తామన్నారు. మరి మనిందర్ పాయింట్ తీసుకెళ్తాడా శ్రీని?
ఎస్, ఇక్కడ బ్రిలియంట్ యాంకిల్ హోల్డ్ జరిగింది అక్కడ ఆశిష్ Narwal నుంచి మొట్టమొదటి Tackle point.
Raider out one point Telugu Titans.
ఆపద్ బాంధవుడు ఈరోజు రైడింగ్ లో కాదు, బట్ డిఫెన్స్ లో కూడా తన ప్రతాపాన్ని చూపించాలనుకుంటున్నట్టున్నాడు. బ్రిలియంట్ ట్యాకిల్ హోల్డ్ అది.
Red.
Ankle hold అద్దర కొట్టాడు ఆశిష్ నర్వాల్. ఆశిష్ నర్వాల్ అంటే రైడర్ అనుకుంటేవా? కాదు, డిఫెండర్.
ఎస్, ఇక్కడ Vijay Malik, costly mistake.
Raider out one point Bengal Warriors.
Doctor Vijay Malik నుంచి బోనస్ కోసం ప్రయత్నం జరిగింది, బట్ అంతే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అక్కడ డిఫెండర్ నుంచి జరిగింది. బట్ కోచ్ కు చిన్నపాటి గాయం జరిగినట్టు కనబడతా ఉంది.
మన్జీత్ కి ఇంతకు ముందు పాయింట్ లభించింది. బట్ తెలుగు టైటాన్స్ డిఫెన్స్ ఇక్కడ సక్సెస్ అయిందా, లేదంటే raider mid line ఏమైనా Cross చేశాడా?
Raider out one point Telugu Titans.
లేదు, వన్ పాయింట్ అయితే వచ్చినట్టుగానే ఉంది తెలుగు టైటన్స్ కి. Yes, a point there.
Brilliant tackle జరిగింది శంకర్ గదాయ్ నుంచి, అడ్వాన్స్ ట్యాకిల్ అది. క్లియర్ ఎస్కేప్ కావాలనుకున్నాడు, బట్ ఇక్కడ with in no time Ankit Jaglan యొక్క సపోర్ట్ వింధ్యా బ్రిలియంట్ గా ఉంది, అద్భుతమైన support. Otherwise multi raid point అయ్యే ఛాన్స్ ఉండేది.
సాహసం అనే చెప్పాలి. పోయి ఉంటే చాలా చాలా పాయింట్స్ పోయి ఉండేది. బట్ మంచి డిఫెన్స్ అయితే కనబరుస్తున్నారు తెలుగు టైటన్స్. ఈలోపే విజయ్ మాలిక్ ఒక point.
Raider safe one point Telugu Titans.
గత ఐదు matches లో Continuous గా సూపర్ టెన్ సాధిస్తా ఉన్నాడు.
Jersey number fourteen out.
ఒక బ్రిలియంట్ హ్యాండ్ టచ్ జరిగింది అక్కడ లెఫ్ట్ కవర్ పైన, but mighty Maninder step up ఆడాలి, ఎందుకంటే స్పెషల్ గా తెలుగు టైటన్ పైన తన రికార్డ్ బ్రిలియంట్ గా ఉంది. Clear extension of arms Vijay Malik నుంచి.
Do or die raid Telugu Titans.
మరి ఈసారి do or die raid for Telugu Titans తప్పదు. ప్రఫుల్ జవారే సబ్స్టిట్యూట్ గా వచ్చాడు. పాయింట్స్ అయితే తీసుకు వెళ్లాల్సిందే, లేదంటే he'll be out of the match.
But ఇక్కడ మాత్రం మల్టిపుల్ పాయింట్స్ ఏమైనా తీసుకెళ్లాడా లేదంటే రైడర్ అవుట్ శ్రీని?
Raider first out. Wait.
ఓ స్పీడ్ గా కనబడతా ఉంది, రైడర్ సేఫ్ అన్నట్టు కనబడతా ఉంది.
हाँ,
ఓ అదృష్టం నిజంగా బ్రిలియంట్ హ్యాండ్ టచ్ జరిగింది అక్కడ ఫజల్ పైన.
दो दो पॉइंट आएंगे।
బట్ బ్రిలియంట్ టచ్ అది.
पहले लॉबी में कॉर्नर है।
తర్వాత టువర్డ్స్ మిడ్ లైన్ ఎంత బ్రిలియంట్ గా వచ్చాడో చూడొచ్చు.
हाँ,
క్లియర్ క్లియర్ గా సేఫ్. ఓ క్లియర్ అదే సేఫ్ అది.
Raider safe, two points Telugu Titans, jersey number seventeen and one out.
Check చేసుకున్నాడని చెప్పడం జరిగింది. బట్ చూడాలి ఏం జరుగుతుందో.
Corner number seven, number seven please,
oh defender self out, costly mistake Vindhya. ఇలాంటి situations లో Mistake అస్సలు జరగకూడదు.
number seven please.
మైటీ మణిందర్ తప్పిదం జరిగింది. ఒక పాయింట్ వచ్చినాక ఈజీగా వెళ్ళిపోవాలి.
Raider out.
బట్ నిజంగా ఇది కలిసి వచ్చే విషయం తెలుగు Titans కి.
Super tackle, two points Telugu Titans, one defender out of bounds, one point Bengal Warriors.
Bengal Warriors కి ఇది Operation successful, patient dead లాగా మారింది. ఇది raw super tackle for Telugu Titans.
Number nine please.
T V umpire, Telugu Titans challenge defender not out of bounds. Our decision defender out of bounds. Please review.
మరి రివ్యూకి ఎందుకు వెళ్లారనేది చూస్తే మనకు అర్థమవుతుంది. ఓ లైన్ అయితే క్రాస్ అయ్యాడా లేదా, మరి వెనకాలే ఉన్నటువంటి టీంకి ఇంకా
Review unsuccessful. Two points Telugu Titans, one point Bengal Warriors. Captain, no more reviews, your review is over.
Ashish Narwal come on, ఇప్పటి వరకు ఇంకా ఒక్క పాయింట్ కూడా సాధించలేదు ఈ మ్యాచ్ లో. మొదలెట్టాలి ఇక్కడి నుంచి లెక్క. అది కూడా ఫజల్ మీద తెస్తే ఆ కిక్కే వేరు. మరి ఆ కాన్ఫిడెన్స్ చూస్తున్నాం కదా, రివ్యూకి వెళ్తున్నారు, మరి ఉందా లేదా?
Number seventeen, plus one and seventeen. Yes, two points.
yeah two Points అయితే వచ్చినట్టు కనబడుతోంది ఫజల్తో పాటు మయూర్ కదం. చూడొచ్చు ఎక్కడ ఆల్అవుట్ ప్రమాదం నుంచి all out ప్రమాదం మళ్ళీ గట్టెక్కారో.
Raider safe, two points
ఎస్, అద్భుతమైన పాయింట్స్ ఇవి తెలుగు టైటన్స్ కి, మల్టీ రేడ్ పాయింట్స్.
ఇది కదా కావాల్సింది, ఇది కదా మనం ఎక్స్పెక్ట్ చేసేది ఆశీష్ నర్వాల్ నుంచి.
है, सेवनटीन को है कंफर्म।
The dangerous Fazal Atrachali మీద పాయింట్, ఆ తర్వాత వెనక్కి వస్తూ వస్తూ ఇంకో డిఫెండర్ మీద కూడా పాయింట్ సాధించి రెండు పాయింట్లు వేశాడు తెలుగు టైటన్స్ ఖాతాలో.
Number two,
మరి చాలా అగ్రెషన్ అయితే కనిపిస్తుంది. అగ్రెషన్ ఉంటే సరిపోదు, ఇక్కడి నుంచి పాయింట్లని కాపాడుకోవాలి, లీడ్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి.
raider safe, three points Telugu Titans, jersey number one, seventeen and two out.
ఇది super raid, H P Racer Gen six super raid.
Yes, please come. Yes, please. Please come. Bengal Warriors challenge two points. Our decision three points. Please review.
Yeah ఇక్కడ చూడొచ్చు క్లియర్ హ్యాండ్ టచ్ ఫజల్ పైన. అండ్ తర్వాత మయూర్ కదం రైట్ కవర్ నుంచి అండ్ నితేష్ సాగ్వాన్. నితేష్ సాగ్వాన్ ఎక్కడైనా టచ్ జరిగిందా?
I think no evidence మీద ఓన్లీ టూ పాయింట్స్ మాత్రమే వచ్చే ఛాన్స్ కనబడుతోంది మనకి.
Review successful. Two points Telugu Titans. Captain, you have retained your review.
Super tackle situation on లో ఉంది. ఎస్, అవుట్ అయ్యాడు. బట్ ఇక్కడ మాత్రం మైటీ మణిందర్ ఎస్కేప్ జరుగుతుందా? బ్రిలియంట్ ట్యాకిల్ అది. మైటీ మణిందర్ నుంచి ట్యాకిల్ జరిగింది Vindhya, which is very very surprising for me.
Raider out. Super tackle. Two points. Bengal Warriors.
ఈసారి కూడా అదే చేద్దామనుకున్నాడు విజయ్ మాలిక్, కాకపోతే ట్యాకిల్ అయిపోయాడు. ఇది రో సూపర్ ట్యాకిల్ అచ్చు మొసలి పట్టుల.
ఎస్, ఇక్కడ మాత్రం డీప్ గా వెళ్ళాడు, హ్యాండ్ టచ్ చేశాడు, మరొక పాయింట్ సాధించాడు తెలుగు Titans కి Important Situation లో, అది కూడా do die raid లో.
Raider safe one point. Telugu Titans. Jersey number eleven out.
Mighty Maninder speed ముందు ఏమాత్రం తొందరపడకూడదు.
ఎస్, ఇలాంటి ట్యాకిల్ చేస్తే సక్సెస్ అవుతుంది. మైటీ మనిందర్ ని double Ankle hold చేశాడు.
Raider out. One point. Telugu Titans.
Complete గా తెలుగు టైటన్స్ డిఫెన్స్ సక్సెస్ అయింది.
మరి యొక్క సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది.
ఎస్, ఇక్కడ హ్యాండ్ టచ్ చేశాడు, పాయింట్ సాధించాడు. అది కూడా ఫజల్ అట్రచల్ ని. విజయ్ మాలిక్ కోర్టులో ఉన్నంత సేపు ఇలాంటి action చూస్తూనే ఉంటాం.
Raider safe one point. Telugu Titans.
And ఇది ఆల్అౌట్ ప్రమాదంలో ఉంది. ఈసారి అవకాశాన్ని గట్టెక్కిస్తుందా లేదా అనేది చూడాలి.
Substitution Telugu Titans. Jersey number four out.
Yeah, total time మాత్రం ముగిసిపోతుంది. ఓహో, brilliant tackle, brilliant comeback, well done Telugu Titans.
Raider out. Bonus point Bengal Warriors. All out. One plus two three points.
Yes, all out point కూడా సాధించింది Telugu Titans.
Telugu Titans.
One tackle point, two all out points, total three points లభిస్తాయి.
All in Bengal Warriors.
చాలా సేపటి తర్వాత ఆల్అౌట్ పాయింట్ సాధించింది.
Oh bonus catch జరిగింది, multi raid point, brilliant brilliant escape. ఇది మూడు పాయింట్లు సూపర్ అడే ఛాన్స్ కనబడతా ఉంది.
Bonus plus three points Telugu Titans.
Yes, ఇది H P Razor Gen six super raid.
Jersey number one twelve one forty nine seventeen out.
ఇది సాలిడ్ సాలిడ్ రైడ్ చేశాడు. ఇది ఫోర్ రైడ్ పాయింట్, ఒక బోనస్ పాయింట్ కూడా కంఫర్టబుల్ గా చేశాడు ఫస్ట్ మాత్రం. తర్వాత యాంకిల్ హోల్డ్ నుంచి ఎస్కేప్ అయ్యాడు ఫజల్ నుంచి అండ్ కవర్ నుంచి ఎస్కేపింగ్.
క్లియర్ గా చూస్తూ ఉండిపోయాడు ఫజల్ మాత్రం.
ప్రణయ్ రానే పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడు, డీప్ గా వెళ్ళాడు, ఈజీ ఈజీ హ్యాండ్ టచ్ చేశాడు.
Raider safe one point Bengal Warriors.
ఏ మాత్రం ఇంపాక్ట్ లేదు.
Jersey number twenty two out.
right corner లో ఈజీగా డిలిబరేట్ గా వెళ్ళాడు, రైట్ కార్నర్ ఇన్ టచ్ చేస్తూ పాయింట్ సాధించాడు.
మల్లేష్, ఆ కాంబినేషనే రాంగ్ కాంబినేషన్, ఎందుకంటే శంకర్ గదే రైట్ కార్నర్ ప్లేయర్, ఆ పొజిషన్లో ఎప్పుడు కూడా ఆడలేడు.
Wait.
అలాగే కృషన్ ధుల్ కూడా సేమ్ ప్లేస్ ఉన్నాడు కాబట్టి యాంగిల్ కరెక్ట్గా దొరకలేదు.
ఈ పాయింట్ సక్సెస్ అయితే గనక తెలుగు టైటన్స్ విజయం ఖాయం అనిపిస్తుంది. అండ్ పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. Do die raid situation లో ఈ రోజు నాలుగు విజయవంతమయ్యాయి. అదే సక్సెస్ అవుతుందా? ఎస్, సక్సెస్ అందించాడు డాక్టర్ విజయ్ మాలిక్. మరొక పాయింట్ తెలుగు Titans కి.
Raider safe one point Telugu Titans. Jersey number forty four out.
Such a brilliant player, good presence of mind, ఎంత చెప్పినా తక్కువే. ఏ మాత్రం ప్రెషర్ లేకుండా డిఫెన్స్ ని ప్రెషర్లో క్రియేట్ చేయడం జరిగింది.
అబ్సల్యూట్లీ ఇక్కడ మాత్రం మైటీ మనీందర్, ఇక్కడ శంకర్ గదై మరొక మిస్టేక్. ఇక్కడ multi raid point.
Raider safe two points.
Shankar Gadai ప్రతిసారి సెల్ఫ్ అవుట్ కావడం జరుగుతుంది.
Bengal Warriors, jersey number twenty-two and four out.
అనవసరమైన పొజిషన్లో లేడు. కాస్ట్లీ కాస్ట్లీ మిస్టేక్ మల్లేష్ ఇది ఈ టైంలో.
Time out, Bengal Warriors.
ఇంత ప్రెజర్ Situation లో ఎవరైనా సెల్ఫ్ అవుట్ అవుతారా? చూడొచ్చు, కంప్లీట్ గా బ్యాక్ వెళ్ళిపోయాడు, బెండ్ అయి లేడు, పొజిషన్ లో లేడు. అండ్ ఇక్కడ హ్యాండ్ టచ్ కూడా డిలిబరేట్ గా చేశాడు. అబ్సల్యూట్లీ టూ పాయింట్స్ లీడ్ లో Telugu Titans. One minute thirteen seconds game మాత్రమే మిగిలింది. ఇది చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ లో పాయింట్ తీసుకొచ్చాడు, అది విజయ్ మాలిక్. అలాంటి ఇలాంటి రైడర్ కాదు డాక్టర్ విజయ్ మాలిక్. ఇలాంటి రైడ్ చేస్తే కనుక తెలుగు టైటాన్స్ విజయం సాధించే దశలో వెళ్తుంది.
Absolutely clear clear dominance performance తన నుండి.
ఎస్, అక్కడ టైం కనబడడం లేదు, అదే అడుగుతున్నాడు, time కనిపిస్తలేదు, సెకండ్స్ కనిపిస్తలేదు.
Raider safe one point. Telugu Titans.
But comfortable lead అయితే ఉంది ఇక్కడ. మల్టీ రైడ్ పాయింట్ అస్సలు ఇవ్వకూడదు, ఒక్కొక్క పాయింట్ ఇచ్చినా పర్వాలేదు. ఎస్, అదే జరిగింది.
Raider safe one point Bengal Warriors, jersey number twelve out.
yes, చాలా స్పీడ్గా అయితే పాయింట్ అయితే ఇచ్చేశారు. Less than one minute game మాత్రమే మిగిలింది. టూ పాయింట్స్ లీడ్ లో తెలుగు టైటాన్స్.
Raid.
ఎట్టి పరిస్థితుల్లో మల్టీ రైడ్ పాయింట్ అయితే ఇవ్వకూడదు. ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు కానీ ఎస్కేప్ అయ్యాడు.
Raider safe one point Bengal Warriors, jersey number eighty-one out.
yes, twenty three seconds అంటే ఇక్కడ మాత్రం తెలుగు టైటాన్స్ టైం కిల్లింగ్ చేస్తే విజయం సాధించినట్టే తెలుగు టైటాన్స్. కానీ బాక్ లైన్ తీసుకుంటుంది బెంగాల్ వారియర్స్.
Raid.
బాక్ లైన్ తీసుకుంటే ఖచ్చితంగా సేఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే విజయ్ మలిక్ ఆపడం చాలా చాలా కష్టం.
ఎస్, ఒకవేళ ట్యాకిల్ అవుతే కనుక టై అయ్యే అవకాశం లేదంటే ఈ రైడ్ లో బాక్ లైన్ కంప్లీట్ చేస్తే కనుక, క్రాస్ చేస్తే కనుక
మణిందర్ సింగ్ దగ్గర ఖచ్చితంగా ఆ బాక్ లైన్ క్రాస్ చేశాడు అనిపిస్తుంది మల్లేష్, ఎందుకో నాకు.
ఎస్ గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ లో క్రియేట్ చేసుకొని అక్కడ బాక్ లైన్ క్రాస్ చేస్తే కనుక పాయింట్ వచ్చే పాయింట్ కోసం ప్రయత్నం చేస్తాడు. ఎస్, ఎస్కేప్ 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 అయ్యాడు.
Raider safe one point Telugu Titans.
తెలుగు Titans విజయం సాధించింది. క్రూషియల్ మూమెంట్ లో పాయింట్ తీసుకొచ్చాడు విత్ డాక్టర్ విజయ్ మాలిక్. మరొక విజయాన్ని అందించాడు తెలుగు టైటాన్స్ కి.
Outstanding effort doctor Vijay Malik నుంచి.
Match over.
బ్రిలియంట్ బ్రిలియంట్ పర్ఫార్మెన్స్, చాలా చాలా క్యాలిక్యులేటివ్గా ఆడడం జరిగింది.